దేవుని కొరకు బ్రతకాలి, ఆరోగ్యంగా బ్రతకాలని కసి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆరోగ్యం కొరకు అంటే ఏదైనా చేస్తాను నేను. పరిశుద్ధత ఎంత ముఖ్యమో ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం అనేది నా టీచింగ్స్లో ఒకటి. నా శిష్యులందరికీ నేను నేర్పించే టీచింగ్ అది. ఒక వ్యక్తి చాలా పరిశుద్ధుడు, కానీ ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు. సేవ ఎలా చేస్తాడు? చాలా పరిశుద్ధుడే, కానీ హాస్పిటల్లో ఉన్నాడు. సువార్త ఎలా చెబుతాడు? చెప్పలేడు. ఇంకొకడు చాలా ఆరోగ్యవంతుడు, చాలా ఆరోగ్యవంతుడు, బలవంతుడు, కానీ రహస్యంగా పాప జీవితం జీవిస్తూ ఉన్నాడు. అభిషేకం పోతుంది. అతడు ఎలా సేవ చేస్తాడు? రహస్య పాపంలో బ్రతికేవాడు కూడా అభిషేకం పోగొట్టుకుంటాడు కనుక సేవ చేయలేడు. పరిశుద్ధత కలిగిన వాడికి అభిషేకం పోదు, అభిషేకం ఉంటుంది, కానీ శరీరం సహకరించదు కాబట్టి సేవ చేయలేడు. గనక దేవుడు మనల్ని సేవలో వాడుకోవాలంటే ఈ రెండు ఉండాలి, పరిశుద్ధత, ఆరోగ్యం, హోలీనెస్ అండ్ హెల్త్, ఈ రెండు కూడా అవసరం. Third important issue is legal wealth, legal money. చట్టబద్ధంగా న్యాయమైన సంపాదన మనకు ఉండాలి. ఎక్కడ ఎవరిని మోసం చేయకుండా, ప్రభుత్వాన్ని మోసం చేయకుండా, ఎవరిని మోసం చేయకుండా న్యాయమైన వ్యాపారము వ్యవహారము ఏదో జరిపి న్యాయంగా సంపాదించిన కొద్దిపాటి ధనమైన మనకు ఉండాలి. పౌలు డేరాలు కుట్టాడు, దాంతో బ్రతికాడు. పౌలు కట్టిన సంఘాలందరూ, మాసిదోనియా సంఘాలు, కొరింథు సంఘాలు అందరూ కూడా పౌలుకు కానుకలు ఇచ్చారు. మన దగ్గర ఒక వంద రూపాయలు ఉంటే పది రూపాయలు దేవునికి ఇస్తాం, పది ఉంటే ఒక్క రూపాయి అయినా ఇస్తాం. మరి ఒక్క రూపాయి కూడా లేకపోతే ఏమి ఇస్తాము? ఇవ్వలేము. దేవుని పని ఆగిపోతుంది. కనుక ముందు పరిశుద్ధత అవసరం, తర్వాత ఆరోగ్యం అవసరం, తర్వాత న్యాయమైన సంపాదన అవసరం. డబ్బులు కావాలని ఏదో గంజాయి వ్యాపారమో, ఏదో గుట్కాలు అమ్ముకోవడమో ఇట్లాంటి చెడ్డ పనులు మనం చేయకూడదు. న్యాయమైన వ్యాపారం ఏదైనా మనం చేయొచ్చు. దానివలన వచ్చే సంపాదన మళ్ళీ దేవునికే చెందుతుంది.
ఇది ఓఫీర్ మినిస్ట్రీస్ యొక్క పాలసీ. ప్రభునందు.